ఏపీలో p four survey ఏపీలో p four survey వల్ల అసలు ఉపయోగం ఏంటని మనం చూసుకున్నట్లయితే, ఏపీలో p four సర్వేలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది నాలుగు విధాలుగా ఉంటుందన్నమాట. మార్చి ముప్పై ఉగాది నాడు అయితే ఈ విధానాన్ని అయితే ప్రారంభిస్తున్నారు మనకి చంద్రబాబు గారు. ఈ p four model అంటే పబ్లిక్, ప్రైవేటు, పీపుల్ పార్ట్నర్షిప్ అనమాట. మొత్తం ముగ్గురు, అటు పబ్లిక్ అంటే గవర్నమెంటు, ఇటు ప్రైవేటు, అదేవిధంగా ప్రజలు, వీళ్ళందరూ కూడా పార్ట్నర్షిప్లో ఇది p four అని చెప్పి తీసుకురావడం అయితే జరిగిందనమాట. అసలు ఈ p four survey అనేది ఎందుకు చేస్తున్నారో మనం చూసుకున్నట్లయితే, ఎవరైతే ఆర్థికంగా బలంగా ఉన్నవారు ఉంటారో ఉన్నత స్థాయిలో అందులో పది శాతం అనేవారు ఎవరైతే బలహీనంగా అంటే రాష్ట్రంలో అట్టడుగు అట్టడుగు స్థానంలో ఉన్న ఇరవై శాతం మందికి సాయం అయితే చేయాలన్నమాట. అదే దీని అసలు ఉద్దేశం అనమాట. అసలు ఎందుకంటే రాష్ట్రంలో బాగా ఉన్నత స్థాయిలో ఉన్న ఎవరైతే గొప్పవారు ఉన్నారో అందులో పది శాతం మంది రాష్ట్రంలో అతి పేదగా ఉన్న ఇరవై శాతం మందికి అయితే ఆర్థికంగా సాయం అయితే చేయాలి. ఆల్రెడీ మొదటి విడత సర్వే అయితే జరిగింది, ఇప్పుడు రెండో విడత సర్వే అయితే జరుగుతూ ఉందన్నమాట. ఇది మనకి పద్దెనిమిదో తారీఖు వరకు సర్వే జరుగుతుంది. కుటుంబాల వివరాలు, సామాజిక ఆర్థిక స్థితిగతులు అన్నీ కూడా తెలుసుకుంటారు. మొత్తంగా ఇరవై ఏడు ప్రశ్నలు అయితే వేసి తెలుసుకోవడం జరుగుతుంది. సర్వే పూర్తయ్యాక ఈ నెల ఇరవై ఒకటో తేదీన సమాచార జాబితాను గ్రామ వార్డు సచివాలయాలు కూడా పెడతారు. ప్రతి కుటుంబంలో ఒక పారిశ్రామికవేత్తను ఉండాలన్నది ప్రభుత్వం యొక్క ఆశయం. అది కూడా రాష్ట్రంలో ఉన్నత స్థాయిలో ఉన్నవారు అట్టడుగు స్థాయి ఉన్న పేదలను అయితే ఆదుకోవాలన్నమాట. అందుకే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వే అయితే చేయించుకోవాలన్నమాట. మీరు చూసుకున్నట్లయితే p four survey ఏదైతే మనకి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల దగ్గర ఫోన్లో, మొబైల్లో యాప్లో అయితే ఉంటుంది, వారైతే చేస్తారు మీ ఇంటికి వచ్చి. ప్రతి ఒక్కరు కూడా ఈ సర్వే అయితే చేయించుకోండి. ఎందుకంటే ఈ సర్వే వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ సర్వే చేయించుకున్న వారికి రాష్ట్రంలో అధిక ధనిక అంటే ధనికులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి పేదవారికి అయితే సాయం చేయించడం జరుగుతుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. మనకి పద్దెనిమిదో తారీఖు వరకు సర్వే అయితే జరుగుతుందన్నమాట. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి.